సోదరులారా, ఖమ్మం నియోజకవర్గంలోని రఘునాథపాలెం మండలం కోయిచిలక రెవెన్యూ సర్వే నెంబర్ నూట తొంభై రెండు ప్రభుత్వ భూమి. అందులో రెండు వందల ఇరవై నాలుగు ఎకరాల పదిహేడు గుంటలు ప్రభుత్వ భూమి ఉంటే ఉషారాణి కలెక్టర్ ఉన్నప్పుడు అక్కడ మూడు వేల ఐదు వందల ప్లాట్లు చేసి రెండు వేల రెండు వందల తొంభై రెండు ప్లాట్లు నెంబర్లు వేశారు. దాంట్లో డబుల్ బెడ్రూమ్లకి వంద ప్లాట్లు తీసి ఎదురుగా ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇవ్వలేదు. అక్కడ రెండు వేల పదహారులో మమతా హాస్పిటల్ ఏరియాలో ఉన్న వాళ్ళని మూడు వందల ఎనభై ఐదు మందిని అక్కడ పంపిస్తే కేవలం మూడు నూట అరవై ఐదు మంది మాత్రమే అక్కడ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో పంచాయతీ ఎన్నికల కొత్త పంచాయతీ ఏర్పడ్డప్పుడు అక్కడ పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు నాలుగు వందల ఎనభై రెండు ఓట్లు మాత్రమే ఉన్నాయి. అంటే నూట ఎనభై నూట అరవై ఐదు కుటుంబాలు ఉన్న ఆ పంచాయతీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో అక్కడ సర్పంచ్, సర్పంచ్ కుటుంబం, అక్కడ అధికారులు అందరు కలిసి మొత్తం ఈ మూడు వేల ప్లాట్లని యాభై కోట్లకు అమ్ముకున్నారు. దీని మీద మేము రెండు వేల ఇరవైలో జక్కం స్వాతి అండ్ అదర్స్ పేరుతోటి లోకాయుక్తలో ఎనిమిది వందల యాభై ఆరు బై రెండు వేల ఇరవై బి వన్ కోర్టులో వేస్తే ఈ రోజు వరకు కలెక్టర్ దానికి సమాధానం చెప్పలేదు. పైగా నిన్న ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అక్కడ సర్పంచ్ భర్త కాంపాటి రవి పేరుతోటి ఒక అగ్రిమెంట్లో పాండురంగాపురం వాళ్ళకి మూడున్నర లక్షలకి ఐదు వందల ఇరవై ఇరవై ప్లాట్ని అమ్మారు. ఇంత ఘోరం జరుగుతుంటే ఎంఆర్ఓ ఫోన్ చేస్తే పట్టించుకోవట్లేదు, ఆర్డీఓ ఫోన్ ఎత్తడు, కలెక్టర్ పట్టించుకోడు. ఇక్కడ పరిపాలన ఉన్నట్టా లేనట్టా ఏంటి ఈ పరిపాలన? ముగ్గురు మంత్రులున్నా కూడా ముండమోపి పరిపాలన అని ప్రజలు అంటున్నారు. ఏం చేయాలి? కాబట్టి ఈ వీడియోని చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రభుత్వం అధికారులు కదిలేటట్టుగా, చలనం వచ్చినట్టుగా, దున్నపోతు మీద వాన కురిసినట్టు ఉంది కాబట్టి వాళ్ళ చలనం వచ్చినట్టు చేయండి. నా పేరు koini Venkanna. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.